జీతాలు పెంచుతూ సీఎం జగన్ బటన్ నొక్కాలి, లేదా మేం నొక్కే బటన్తో
చూడటానికి బాగానే ఉంది. ఎంత మంచిగా ఎలా ఉండాలి?
అంటూ అంగన్వాడీలు.
నాకు ఈ రెసిపీ యాక్చువల్గా
వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తూ ఏపీలో అంగన్వాడీ కార్యకర్తలు చేపట్టిన సమ్మె ఇరవై ఒకటో రోజు ఉధృతంగా కొనసాగింది.
ఫ్రెండా? ఎవరు?
ముఖ్యమంత్రి జగన్ తమ వేతనాలు పెంచేలా బటన్ నొక్కాలని, లేని పక్షంలో మరో మూడు నెలల్లో తాము నొక్కే బటన్తో రాష్ట్రంలో వైకాపా అడ్రస్ లేకుండా పోతుందని అంగన్వాడీ కార్యకర్తలు అయితే వ్యాఖ్యానించారు.
ఫ్రెండ్ యాపా? అదేంటి?
మచిలీపట్నంలో నిరసన వ్యక్తం చేసిన అంగన్వాడీలు ప్రస్తుతానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నూతన సంవత్సరం సందర్భంగా కార్మికులు సమ్మె శిబిరంలోనే కేక్ కట్ చేసి నిరసన వ్యక్తం చేశారు. కొత్త సంవత్సరంలో ఇళ్లలో ఉండాల్సిన మమ్మల్ని ముఖ్యమంత్రి జగన్ ఇలా నడి రోడ్డు మీద అయితే కూర్చోబెట్టారని, మేము ఇదంతా కూడా అవస్థలు పడుతూ ఉంటే ఆయనకు మాపై కనికరం లేదన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ పది లక్షల మంది కార్యకర్తలు సమ్మెలో ఉంటే ఇంత నిర్లక్ష్యంతో వ్యవహరిస్తారా? ఎన్నికల్లో ఓట్ల కోసం హామీలు ఇచ్చింది మీరు కాదా అని మాయమాటలు నమ్మి ఓటు వేస్తే ఇలా అన్యాయం చేస్తారా? ప్రభుత్వం స్పందించి మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించే వరకు సమ్మె కొనసాగిస్తామని చెప్పేసి ఈ విధంగా అయితే చెప్పడం జరిగిందనమాట. సో మరి ఉద్యోగులు, సాటి ఉద్యోగులు అందరూ కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.